ప్రజలకు, ప్రభుత్వానికి వారధులుగా మీడియా పనిచేయాలని మహబూబాబాద్ జిల్లా గార్ల బయ్యారం సీఐ కోట బాబురావు అన్నారు. బయ్యారం మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ కోట బాబురావు ఆధ్వర్యంలో Mudra News ఛానల్ మరియు ప్రజాముద్ర తెలుగు దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సీఐ కోట బాబురావు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిక్కచ్చిగా వార్తలు రాస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న Mudra News ఛానల్ మరియు ప్రజాముద్ర తెలుగు దినపత్రిక విజయవంతంగా ప్రజల గొంతుకను వినిపిస్తుందని ఈ సందర్భంగా ముద్రా ఛానల్ మరియు దినపత్రిక యాజమాన్యాన్ని, రిపోర్టర్లను అభినందించారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో బయ్యారం మండల ప్రజా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తుడుం రాజేష్, సభ్యులు థామస్, ఉపేందర్, కృష్ణారెడ్డి, పగడాల రామారావు, రాంబాబు, Mudra News ఛానల్ మరియు ప్రజాముద్ర తెలుగు దినపత్రిక మహబూబాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మాలోత్ సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Mudra News మరియు పత్రిక ప్రేక్షకులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు. ఈ Mudra News మరియు పత్రిక అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను.